శ్రీ గురుభ్యో నమః. ఈ గురుతత్వంలోకి వచ్చేసరికి చాలా విషయాలు మీకు ఎలా ఉన్నా నేను కూడా మీ అందరికీ చెప్పి నేను కూడా చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను. మొన్న ఈ మధ్యన నేను ఒక కొంతమంది అవధూతలను కలవటము, కొంతమందిని దర్శనం చేసుకోవడం జరిగింది. అయితే అందులో చాలా విచిత్రమైన విషయాలు ఏంటంటే మనలో లేకుండా వాళ్ళు రకరకాల రకాలుగా వాళ్ళ ప్రవర్తనలు ఉంటాయి. ఒకడు మౌనంగా ఉండకపోవడం జరుగుతుంది, ఒకళ్ళేమో ఏదో పెచ్చగా మాట్లాడుతున్నట్టు జరుగుతుంది, ఒకడేమో మనం వెళ్ళగానే టకటకాని రెండు కొట్టేస్తూ ఉంటారు దెబ్బలు, కొందరేమో వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి చిరాకు వేసేంతగా అసలు ఎంత చిరాకుగా ఉంటుందంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వాసన కానీ ఏదైనా అలా ఉంటారు కొంతమంది. అసలు ఈ గురువులు ఇలా ఎందుకు ఉండాలి, చక్కగా శుభ్రంగా నీట్గా ఉంటే వెళ్ళి దర్శనం చేసుకుంటాం కదా అని అనుకున్నాను. ఆ తర్వాత విషయం అర్థమైందంటే మన ఈ బహిర్ప్రపంచంలోకి స్వామివారు నిజంగా కూడా దత్తస్వరూప దత్తాత్రేయుడే స్వయంగా వస్తే మనం వదిలిపెడతామండి? అందరూ కూడా అనేకమైన లౌకిక కోరికల్ని ముందు ఉంచుతారు. అప్పుడు అసలైన భక్తులు ఎవరు, అసలు కాని భక్తులు ఎవరు అన్నది తేలదు. ఎవరైతే ఈ గురు ఇంతలా ఉన్నా పిచ్చవాడు కాదు ఇతను గురువు అని స్మరిస్తారో, ఎవరు ఆ స్వ ఆ వాసనలు వచ్చినా ఏం వచ్చేసినా సరే ఆ గురువుని అంటిపెట్టి కూర్చుంటారో వాళ్ళు దత్తభక్తులుగా వాళ్ళు ఎంచుకుంటారేమో అనిపించింది నాకు. అసలు ఎంత విచిత్రం అంటే కొంతమంది అవధూతలు నేను కలిసినప్పుడు నేను ఇలా కూ పక్కన కూర్చుంటే ఆయన పక్కకి వెళ్ళిపోయి కూర్చోవటం, ఒక చోటకి వెళ్ళిపోయి కూర్చోవటం, మళ్ళీ అక్కడికి వెళితే లోపలికి వెళ్ళిపోయి పడుకుంటూ పోవటం. ఒక ఆయన ఇటు ఇంతమంది భక్తులు ఎదురు చూస్తున్నారు కదా, అయినా సరే ఏంటి అలా వదిలేసి వెళ్ళిపోతారు అనుకునేవాడిని నేను. కానీ నాకు అనిపించింది మాట, మన సహనాన్ని పరీక్షిస్తున్నారేమో గురువులు అని. దత్తభక్తులారా, మనకి ఒక సనమైన మార్గంలోకి మనం నడవాలి అనుకున్నప్పుడు గురువు ఎప్పుడు కూడా నెగిటివ్గానే కనపడతారు, పాజిటివ్గా అయితే ఏ ఏ గురువు కనపడరు. ఎందుకంటే ఆ నెగిటివ్గా కనపడినా సరే ఆయనలో మన గురువుని, గురువుతత్వాన్ని మనం చూడగలిగినట్లయితే అప్పుడు ఒక సనమైన మార్గంలోకి తీసుకెళ్తారు. అక్క అటు అటువంటి మనలో ఓర్పు సహనం బాగా ఎక్కువగా ఉండాలి. అదే మన గురు చరిత్ర పారాయణాలు చేస్తున్నాం, మనం సచ్చరిత్ర యొక్క పారాయణాలు చేస్తున్నాము, శ్రీపాద వల్లభుడి యొక్క చరిత్ర పారాయణాలు చేస్తున్నాము. ఆ పారాయణాల్లో కూడా స్పష్టంగా గురువు అనేకమైన అనేక రకాలుగా గురువులు కనపడుతూ ఉంటారు మనకి. వాళ్ళు మనం గుర్తించగలంత స్థాయికి మనం ఎదగాలి.
కానీ అంటే మిమ్మల్ని నేను ఎదగాలని నేను అట్లే, నాకు నేను ఎదగాలేమో అనిపిస్తున్నది. ఇంకా నేను నేర్చుకునేది చాలా ఉంది ఈ గురుతత్వంలో తెలుసుకునేది. స్త్రీ నేను ఒక్కడే దత్తాత్రేయ, నాకు ఎంత ఆయుష్ ఇచ్చావో నాకు తెలియదు. ఈ ఆయుష్ ఇచ్చేలోపు నీ గురించి నేను పూర్తిగా తెలుసుకోగలిగే శక్తిని నాకు ఇస్తావా స్వామి అని అడుగుతూ ఉంటాను. రేపు ఉంటానో ఉండనో నాకు తెలీదు, కానీ నాకు చావు అంటే భయం లేదు. కానీ ఆ దత్తుడి యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలని దాని ఆరాటం ఎక్కువగా ఉంది. ఒకవేళ అనుగ్రహం పొందితే దాన్ని కోల్పోకుండా ఉండటానికి నేను ఏం చేయాలనే ఆరాటం ఎక్కువగా ఉంది. అనేక చోట్ల తిరుగుతున్నాను, సంతృప్తి అనేది ఇక్కడ కలగట్లేదు నాకు. ఇంకా తెలుసుకోవాలి. ఈ ఔదుంబర వృక్షం దగ్గర అనేక మందికి నాకు నా అనుభవాలని పంచుకోవాలి. అవునా, ఇది ఎక్కువగా ఉంది. చాలామంది అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు స్వామి నీ భక్తులు. ఏంటి నువ్వు చూస్తూ ఎందుకు కూర్చుంటున్నావు అంటే ఆయన ఒకటే అంటారు, ఆయన శ్రీపా దత్తుడు కానీ శ్రీపాద వల్లభుడు చూస్తూ కూర్చోవట్లేదు. దీని ఒక విషయాన్ని చెప్తాను వినండి. ఒక ఎడారిలో మనం విపరీతమైన ఆకలి వేస్తున్నప్పుడు ఒక మామిడి చెట్టు ఉంది, దానికి మామిడికాయలు ఉంటాయి, ఇస్తాడు. చుట్టూ విపరీతమైన ముళ్ళ కంచి ఉంటుంది. ఆ కాయ తింటే మాత్రం తింటే అనేది నీ ఆకలి తీరుతుంది, అది తప్పించి వేరే మార్గం లేదు నీకు. కానీ ముళ్ళులు చాలా సూదుపాటుమైన ముళ్ళులు. అప్పుడు నువ్వు ఏం చేస్తావు అని అడిగితే తప్పదు, ఆ ము ఎంత సూదుపాటు ముళ్ళులైనా సరే ఇదే ఒక మార్గం ఉందేమో, ఆ ముళ్ళులు గుచ్చుకోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పండు తింటాం కదా. అక్కడ అది ఎందుకంటే కారణం ఏంటంటే ఆప్షన్ వేరే ఆప్షన్ లేదు అక్కడ, వేరే చోట వేరే అక్కడ ఏం దొరకవు అక్కడ. అటువంటి శ్రమని శ్రమ పడ్డాము మనం అనుకుంటాం, కానీ స్వామి ఏం చేస్తున్నారంటే మనమది మనకి కావాలన్నది ఎలా ఎక్క ఎలా పొందాలన్నది ఒక ట్రైనింగ్ లాంటిది. నువ్వు అంత కష్టం ఎప్పుడు పడతావు? వేరే ఆప్షన్ లేనప్పుడు. నువ్వు ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొన్నావు అంటే అర్థం ఏంటంటే ఇలాగ బతకూడదు మనం అన్నది నువ్వు తెలుసుకోవటం కోసం. మనం ఇబ్బంది పడుతున్నాం, మనం ఇబ్బంది పెడుతున్నారంటే మనం మనల్ని ఇబ్బంది పెట్టినట్టు వేరే వాళ్ళని ఇబ్బంది పడకూడదు పెట్టకుండా చూడాలన్నది ఒక ట్రైనింగ్ లాంటిది. మనం మోసపోయామంటే మనము ఇతర వాళ్ళని ఎవరిని మనం మోసపోయి చేయకుండా ఉండగలగా చెయ్య ఉండాలి అనే ఆలోచన కలుగుతుంది. మనం మోసపోయినప్పుడే కదా ఎవరు మోసం అవ్వకూడదు బాబు, మనకి ఇబ్బంది కలిగినట్టు ఎవరికి ఇబ్బంది కలగకూడదు అని. అందుకే మనకి ఇబ్బంది కలిగిస్తారేమో స్వామి అనిపిస్తుంది నాకు.
నేను రోజు కూడా ప్రతిరోజు నిత్యం అవదంబ వృక్షం దగ్గర అనేకమైన సమస్యలు. ఒకరికి ఒక భక్తుడు దత్తుడు నాకు కనపట్లేదు, దత్తుడు కనపట్లేదు నాకు రోజు ఫోన్ చేస్తారు. అంత అలా ఆరాట పడుతున్నాడు కదయ్యా, ఒకసారి చూ ఆ పిల్లవాడికి ఒకసారి నీ దర్శనం ఇస్తే ఎంత ఆనందిస్తాడయ్యా అంటాను నేను. కానీ నాకు ఒకసారి వెంటనే మళ్ళీ అనిపిస్తుంది, ఆయన దర్శనం ఇస్తున్నా ఆ అబ్బాయి చూడలేకపోతున్నాడేమో. ప్రతి సమస్త జీవుల్లోనూ నేను ఉన్నానన్నారు కదా, నీ లేని ఒక ప్రదేశమే లేదంటున్నారు కదా, అంటే మనం చూడలేకపోతున్నామేమో, ఇంకా ఎక్కడో మన భక్తి లోపం ఉందేమో, అంతే తప్పించి దత్తుడు దర్శనం ఇవ్వకుండా మాత్రం లేడు. అనేకమైన చిన్న చిన్న పిల్లలు సైతం ఉద్యోగాలు లేక ఆట లేక ఇబ్బంది పడుతుంటే స్వామి ఎప్పుడునైనా వాళ్ళ కష్టాలు తీరుస్తున్నారు, ఏడుస్తున్నారు స్వామి నాకు ఫోన్లు చేసి అంటుంటే, ఇంకా నీకు కనికరం కలగలేదా అని నేను అనుకుంటే వెంటనే నాకు మరొక విషయం అర్థమవుతుంది. నాయన వాళ్ళకి కష్టపడితేనే కదా ఆ యొక్క డబ్బు విలువ తెలిసేది, ఆ కష్టపడితే కదా ఆ జీవితం యొక్క విలువ తెలిసేది. అందుకే నేను అలా చేస్తాను. కష్టపడి ఆకలి వేసిన తర్వాతే మనం తినగలిగితే దాని రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. కడుపు నిండిన వాడికి పెడితే ఉప్పు తక్కువ కారం తక్కువ అని వంకలు పెడతారు. అలా కాకుండా దత్తభక్తులు పూర్తిగా పరిపూర్ణవంతులుగా తయారు చేయడం కోసము స్వామివారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ నువ్వు అనుకునేది అనుకున్నట్టు స్వామి ఏదైతే ఇస్తా ఇస్తా నువ్వు అడిగావో అది స్వామి రెడీగానే ఉంది. కానీ సిగ్గు ఇచ్చే టైంకి నువ్వు తప్పుకుంటున్నావో పక్కకి. అలా తప్పుకోకుండా స్వామి అనుగ్రహంతో పూర్తిగా స్వామి యొక్క శిరస్సు వంచి స్వామి యొక్క పాదాలు పట్టుకుని ఇది నాకు కావాలని పూర్తిగా వేడుకోండి. మీ అనుకున్నది సాధిస్తారు, మీ అనుకున్న ఫలం మీకు అందుతుంది. జయ గురుదేవ దత్త.